Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం ఏంటంటే annadata sukhibhava పథకానికి మనం ఎలిజిబిలిటీలో ఉన్నామా లేదా, లేకపోతే ఏ కారణం చేత లేము, మనం కేవైసీ చేయాలా అవసరం లేదా, లేదా కేవైసీ చేసిన ఆ లిస్ట్లో మన పేరు వచ్చిందా లేదా అనే వాటిపైన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పబోతున్నాను అనమాట. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ మీకు చేరుతూ ఉంటాయన్నమాట. సో ఇక వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అయితే అందించాలనుకుందనమాట. ఈ పథకం ద్వారా డబ్బులు పొందడానికి ekyc చేసుకోవాలని తొలుత చెప్పగా రైతులు ఆందోళనలతో నిబంధనలు అయితే సడలించారనమాట. రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేని ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం వద్ద గవర్నమెంట్ దగ్గర డీటెయిల్స్ అయితే లేవో ఫార్మర్స్కి, వాళ్ళు ఎవరైతే కేవలం 1.45 లక్షల మంది మాత్రమే రైతులు మాత్రమే ఉన్నారనమాట. వారు మాత్రమే కేవైసీ చేయించుకోవాలని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. అర్హత కలిగిన రైతులు ఎవరూ కూడా కేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. అలాగే అర్హత కలిగిన రైతులు ప్రభుత్వ వెబ్సైట్లో ఆధార్ నెంబర్ ద్వారా కూడా తమ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు అని చెప్పేసి కూడా వీళ్ళు మనకి క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా సహాయం చేయడానికి annadata sukhibhava పథకాన్ని అయితే అమలు చేయబోతుందన్నమాట. ఈ పథకం కింద డబ్బులు పొందడానికి రైతులకు ఈ నెల 20వ తేదీలోగా ekyc పూర్తి చేయాలని చెప్పేసి చెప్పడమే జరిగింది. అయితే కొన్ని సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల గడువు దగ్గర పడడంతో చాలామంది రైతులకైతే కేవైసీ అవ్వలేదన్నమాట. సో కానీ ప్రభుత్వం నిబంధనల సడలింపులో రైతులకి ఊరట అయితే దక్కిందని చెప్పుకోవాలి. ప్రభుత్వం రైతులందరికీ ekyc చేయించుకోవాల్సిన అవసరం లేదని, రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేని 1.45 లక్షల మంది రైతులు మాత్రమే ekyc చేసుకోవాలని చెప్పేసి తెలపడం కూడా జరిగిందనమాట. మరి మీ లిస్టు అంటే ఏవైతే ఆర్ఎస్కే కేంద్రాలు ఉన్నాయో అక్కడ లిస్టు పంపించారు. సో ఆ లిస్టులో మీ పేరుంటే ఓకే, లేని వాళ్ళు మాత్రమే ఈ కేవైసీ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది, లేని బయోమెట్రిక్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది, అందరూ అయితే కాదనమాట. సో ఆల్మోస్ట్ మనకి 97% వరకు అయితే ఈ కేవైసీలు అయితే పూర్తయిపోయాయని చెప్పేసి గవర్నమెంట్ మనకి అధికారికంగా తెలపడం కూడా జరిగింది. అయితే ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి తాము అర్హులో కాదో తెలుసుకోవాలని చాలామంది రైతులు కంగారు పడుతూ ఉంటారు. సో దానికోసమే ప్రభుత్వం ఒక స్టేటస్, చెక్ స్టేటస్ అని ఒక ఆప్షన్ అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. సో దీనికోసం రైతులు ప్రభుత్వ వెబ్సైట్ annadatasukhibawa.ap.gov.in అనే వెబ్సైట్లోకి అయితే వెళ్ళి చెక్ స్టేటస్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి పక్కనే ఉన్న క్యాప్చర్ కూడా ఎంటర్ చేసి సెర్చ్ క్లిక్ చేయగానే మీ యొక్క స్టేటస్ అనేది కనబడుతుంది అనమాట. మీ యొక్క డీటెయిల్స్ అయితే కనబడతాయి, మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా అని చెప్పేసి. సో ఇలా చాలా సింపుల్గా మీరు ఈ annadata sukhibhava పథకానికి అర్హులా కాదా అని మీ ఫోన్లో మీరే తెలుసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.